Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Kakani కేసులో రివర్స్ ఎటాక్..వైసీపీ సరికొత్త వ్యూహం. మాజీ మంత్రి kakani govardhan reddy విషయంలో వైసీపీ రివర్స్ అటాక్ మొదలుపెట్టిందా? మైనింగ్ అక్రమాలపై సిఐడి కాదు సిబిఐతో దర్యాప్తు చేయించమన్న డిమాండ్ వెనుక వ్యూహం ఉందా? అధికార పార్టీ మీద పైచేయి సాధించేందుకు ప్రతిపక్షం ఓ పద్ధతిలో అడుగులేస్తోందా? ఇంతకీ వైసీపీ నయా స్ట్రాటజీ ఏంటి? అది ఎంతవరకు వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉంది? మాజీ మంత్రి kakani govardhan reddy arrest ఎపిసోడ్ సినిమాలో ట్విస్ట్లను తలపించింది. అజ్ఞాతంలో ఉన్న కాకాణిని వెదికి మరీ పట్టుకున్నారు పోలీసులు. పొదలకూరు మండలం వరదాపురంలోని రుస్తు మైన్స్ నుంచి క్వార్ట్జ్ ఖనిజాన్ని అక్రమంగా తవ్వి తరలించారని, అదంతా గోవర్ధన్ రెడ్డి కనుసన్నల్లోనే నడిచిందంటూ కేసు బుక్ చేశారు. ఇక యాభై ఐదు రోజుల తరువాత ఆయన్ని బెంగళూరులో అరెస్టు చేసి నెల్లూరు జిల్లా సెంట్రల్ జైలుకు తరలించారు పోలీసులు. అజ్ఞాతం నుంచి అరెస్టు దాకా ప్రతి సందర్భంలోనూ ట్విస్ట్లే ట్విస్ట్లు. ఫైనల్గా పద్నాలుగు రోజుల రిమాండ్ పడింది. ఇక ఈ కేసులో మాజీ మంత్రి పీకల లోతున ఇరుక్కుపోయారని మాట్లాడుకుంటున్న టైంలో వ్యూహం మారుస్తోందట వైసీపీ జిల్లా నాయకత్వం. ఆయన తప్పు చేశారనే దానికంటే ప్రభుత్వం కక్షగట్టి వేధిస్తోందని చెప్పేందుకు గట్టిగా ప్రయత్నిస్తోంది. ఆ ప్రచారం ద్వారా సానుభూతి కూడగట్టుకునే ప్రయత్నంలో ఉన్నట్టు సమాచారం. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ పరిస్థితే గోవర్ధన్ రెడ్డికి కూడా ఎదురవుతుందని ఊహించిన నెల్లూరు వైసీపీ నాయకత్వం అక్రమ కేసుల పేరుతో ప్రజల్లోకి వెళ్లాలనుకుంటోందట. kakani govardhan reddy ఎలాంటి తప్పు చేయలేదని, ప్రభుత్వం ఉద్దేశ్యపూర్వకంగా ఆయన్ని వేధించేందుకు కేసులు పెడుతోందన్న మెసేజ్ని జిల్లా పొలిటికల్ స్క్రీన్ మీదకు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తోందట. అక్రమ మైనింగ్ వ్యవహారంలో పోలీసుల పాత్రను కూడా ప్రశ్నిస్తున్నారు జిల్లా వైసీపీ నాయకులు. ముందు డిపార్ట్మెంట్ని కార్నర్ చేస్తే సగం సమస్య తీరిపోతుందన్నది వాళ్ళ ఆలోచనగా తెలుస్తోంది. క్వార్ట్జ్ అక్రమ తవ్వకాలు, రవాణా మీద సిబిఐ దర్యాప్తు జరపాలన్నది Y C P latest demand. M L C Parvathareddy Chandrasekhar Reddy ఆధ్వర్యంలో కాకాణి కుమార్తె పూజిత నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ను కలిసి ఈ మేరకు వినతిపత్రం కూడా ఇచ్చేశారు. కాకాణిని అక్రమంగా అరెస్టు చేశారని ఓవైపు చెబుతూనే సిబిఐ దర్యాప్తు కోరడం ద్వారా అధికార పార్టీ నేతల మీద పైచేయి సాధించాలన్నది వైసీపీ స్కెచ్గా తెలుస్తోంది. ఈ విషయంలో ఒకసారి సిబిఐ అంటూ రంగంలోకి దిగితే కొంతమంది టీడీపీ నేతల వ్యవహారాలు కూడా బయటకు వస్తాయన్నది వైసీపీ అంచనా అట. అందుకు తగ్గట్టే సిబిఐ డిమాండ్ తెర మీదకు వచ్చాక జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు డైలమాలో పడ్డారన్నది లోకల్ టాక్. కాకాణి కేసుకు సంబంధించి వైసీపీ రివర్స్ కౌంటర్ వేస్తున్న జిల్లా టీడీపీ నాయకులు పెద్దగా స్పందించడం లేదు. సర్వేపల్లి ఎమ్మెల్యే somireddy chandramohan reddy మినహా మిగిలిన వారంతా కాకాణి విషయంలో గమ్ముగానే ఉన్నారు. అక్రమ మైనింగ్ కేసులో A one, A two, A త్రీకి బెయిల్ రావడం, ఏ ఫోర్గా ఉన్న మాజీ మంత్రి మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడంతో ఇదే విషయాన్ని హైలైట్ చేస్తున్నారు జిల్లా ఫ్యాన్ పార్టీ లీడర్స్. దీని ద్వారా కుట్రపూరితంగా కాకాణిని ఇరికించారన్న భావనను బాగా వ్యాప్తి చేయాలనుకుంటున్నట్టు సమాచారం. అటు ఎమ్మెల్యే సోమిరెడ్డి మాత్రం కాకాణి పాపం పండిందని, తెల్లరాయిని కొల్లగొట్టడం వల్లే ఆయన జైల్లో ఉన్నట్టు చెప్పుకొస్తున్నారు. ఆ సంగతి ఎలా ఉన్నా ఒకసారి దొరికారు కాబట్టి మాజీ మంత్రిని మరిన్ని కేసుల్లో విచారణ పేరుతో ఇబ్బంది పెడతారని ముందే ఊహించిన వైసీపీ మాత్రం కౌంటర్స్ రెడీ చేసుకుంటోందట. క్వార్ట్జ్ కేసులో సిబిఐ విచారణ కోరడం ద్వారా గోవర్ధన్ రెడ్డి ఎలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడలేదని చెప్పాలనుకుంటున్నట్టు తెలుస్తోంది. దీంతో సింహపురి రాజకీయం మంచి రసకందాయంలో పడుతోంది. వైసీపీ ఫాలో అవుతున్న సెంటిమెంట్ స్ట్రాటజీని ప్రజలు నమ్ముతారా? దానిని టీడీపీ ఎలా కౌంటర్ చేసుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది.